ఆరాధన, క్రీస్తును ఆరాధించటమే క్రిస్మస్ యొక్క పరమార్థం. ఒకసారమ్మా మర్చ క్రిస్మస్లో క్రిస్మస్ తాత శాంతాక్లాస్ అంటారు కదా, ఎంతమందికి పరిచయం క్రిస్మస్ తాత? ఎంతమందికి తెలుసు అమ్మా? క్రిస్మస్ తాత ఎంతమందికి తెలుసు? తెలీదా? చాలామంది చెయ్యెత్తట్లేదు. చూడలేదా ఎప్పుడును? దేవునికి మహిమ కలుగును గాక. దాని వెనక దాగినటువంటి పరమార్థం ఎంతమందికి తెలుసు? క్రిస్మస్ తాతని ఎందుకు పరిచయం చేస్తారు? ఆయన దేవుడు కాదే కదమ్మా, ఆయన దేవుడు కాదు, కానీ ఎందుకు పరిచయం చేస్తారు? ఎంతమందికి తెలుసు? ఒకటి, రెండు, మూడు, ఇంకా నాలుగు. చాలామందికి వర్షిత్కు బాగా తెలుసు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఒకటి రెండు విషయాలు నేను జ్ఞాపకం చేయటానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడో తెలుసుకుని ఆరాధించటమే క్రిస్మస్. యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి అవతరించాడు అనేది మనము గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, రోగాలు బాగు చేయడానికి డాక్టర్లు ఉన్నారు, యేసుప్రభు రావసరం లేదు. మరి ఆయన ఎందుకు వచ్చాడు? కేవలం రోగాలను బాగు చేయడానికి. పోయిన వారం జ్ఞాపకం చేశాను, కేవలం రోగాలను బాగు చేయడానికి ఆయన రాలేదు. ఎందుకు వచ్చాడు మరి ఆయన అని అంటే, మనకి ఏది అవసరమో అవసరతను తీర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రిస్మస్ అంటే ప్రియులారా ఇచ్చే పండుగ. క్రిస్మస్ అంటే ఏం పండుగమ్మా? ఇచ్చే పండుగ, ఇచ్చుకునే పండగ కాదు, తీసుకునే పండగ కాదు. అందుకే క్రిస్మస్ పేరుతో అనేకులు దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, అనేకులు బీదలైనటువంటి వారికి వస్త్రాలు పంచుతూ ఉంటారు, అనేకులు బీదలైనటువంటి వారికి ఆహారాన్ని ఇంటి దగ్గర వండించి ప్యాకింగ్లు చేసి ఓ పది మందిని ఆ యు యవ్వన బిడ్డలను పెట్టుకుని బండి మీ పది మందికి పది మంది బండులు ఏర్పాటు చేసి ఒక్కొక్క బండి మీద ఒక పాతిక ఇరవై యాభై పొట్లాలు ఒక్కొక్క యవనస్తుడికి అప్పగించి, అరే నువ్వు ఈ రోడ్డు మీద వెళ్ళు, నీ కనబడినటువంటి రోడ్డు మీద కనబడిన వారందరికీ పంచు, నువ్వు ఈ రోడ్డు మీద వెళ్ళు, నువ్వు బజార్లోకి వెళ్ళు, నువ్వు ఎలాగ వెళ్ళు, నువ్వు అలాగ వెళ్ళు అని చెప్పి అనేకులు పంచిపెడుతూ ఉంటారు. ఈ శీతాకాలంలో చాలా చలి వణికిస్తూ ఉంటుంది. రాత్రి శనివారం రాత్రి ప్రార్థనకు వచ్చి వెళ్ళేసరికి నాకు నిజంగా అనిపించింది, మరి ఇంత చలి ఎప్పుడైనా పెట్టిందా అన్నట్టుగా అనిపించింది. కాబట్టి ఈ కొంచెం ఒక గంట సేపు శీతాకాలం ప్రయాణం చేయడానికి మనం నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే నాకు సరైనటువంటి ఆ జర్కిన్లు లేవు, ఇలాగే వచ్చాను. కాబట్టి మరలా ఇలాగే వెళ్ళినప్పుడు చాలా చలి పెట్టింది. అటువంటి పరిస్థితుల్లో మనమే ఇలాగున్నాము అని అంటే, ఒక గంట ప్రయాణం చేయడానికి ఇంత ఇబ్బంది పడుతున్నామంటే చాలామంది ప్లాట్ఫామ్ మీద ఉంటూ ఉన్నారు. వాళ్ళు రాత్రంతా గడపాలి.
రాత్రంతా గడపాలి. కొంతమంది రోడ్ల మీద, కొంతమంది చెట్ల కింద, కొంతమంది అక్కడక్కడ కూడా ఇలా గడుపుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో అటువంటి వారిని జ్ఞాపకం చేసుకుని కోట్లాది రూపాయలు కానుకల రూపంలో ఆ అన్నదానం అని చెప్పి, వస్త్రదానం అని చెప్పి చాలామంది పంచిపెడుతూ ఉంటారు. మీకు తెలుసు, మదర్ తెరిసా గారు చాలా ఉన్నతమైన మహోన్నతమైనటువంటి కార్య. ఆమె ఇంగ్లాండ్ దేశాన్ని నుండి చాలా డబ్బు రప్పించి అనేకులైనటువంటి పేదలైనటువంటి వారికి, ఆమె గోల్ ఏంటి అని అంటే ప్రతి పేదవాడు కూడా కంటి నిండా నిద్రపోవాలి, కడుపు నిండా ఆహారం తినాలి. ఈ శీతాకాలంలో ఏండి ఆ నిద్రకి కరువైపోతూ ఉంటారు. ఎందుకంటే చలి వణికించేస్తూ ఉంటే ప్రియులారా, బా బజారులో ఉన్నటువంటి వారు, మార్కెట్లో ఉన్నవారు, ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి వారు ఏం చేస్తారు అంటే మంట వేసుకుని రాత్రులు గడుపుతూ ఉంటారు. నిద్రపోవడానికి నిద్ర రాదు, చలి వణికించేస్తూ ఉంటారు. కాబట్టి మదర్ తెరీసా వారు కనీసం కంటి నిండా నిద్రపోవాలి అని చెప్పి, ఆకలితో పస్తులు ఉండకూడదని చెప్పి అలాగూ ఆమె ఉపకారం చేస్తూ ఉండేది. అదే సమయంలో ప్రియులారా, అదే సమయంలో లూషియా అనబడినటువంటి దేశంలో క్రీస్తు శకం మూడు వందల సంవత్సరంలో లూషియా దేశంలో ఒక ఆయన జన్మించాడు. తల్లిదండ్రులు ఆయనకి పెట్టిన పేరు ఏంటంటే సెయిన్ నికోలస్. ఏం పేరు పెట్టారమ్మా? సెయిన్ నికోలస్ అనే పేరు పెట్టారు. క్రీస్తు శకము మూడు వందల సంవత్సరంలో ఈయన చాలా సంపన్నమైన కుటుంబంలో పుట్టాడు. తల్లిదండ్రులు చాలా ధనవంతులు ధనవంతులు ఎందుకో దురదృష్టం చేత ఈయన ఇంకా యవనస్తుడిగా ఉండగానే తల్లిదండ్రులు చనిపోయారు. ఎప్పుడైతే తల్లిదండ్రులు చనిపోయారో చాలా వేదనకి లోనయ్యాడు. ఆ తరువాత మందిరంలోనికి వెళ్ళి వాక్యాన్ని విని మారు మనసు పొంది బాప్తీసం పొంది ప్రభుని చేర్చుకున్నాడు. ప్రభుని చేర్చుకొని దేవుని బిడ్డగా బ్రతుకుతూ ఉన్నాడు. దేవుని బిడ్డగా బ్రతుకుతూ ఉన్నప్పుడు ఇలాగూ లోకాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఇదంతా కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. ఈ శీతాకాలం చలికాలం వచ్చేసరికి పేదవారు పడే ప్రయాస, బీదలైనటువంటి వారు పడే ప్రయాస, ఇంకా బీదలైనటువంటి వారు ఆహారం కొరకు పడే ప్రయాస చూస్తూ ఉన్నాడు. చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వారిలో బహుశా ఎవరికి తెలియదేమో, కానీ నేను కూడా పేదరికం అంటే, వస్త్రానికి కరువు అంటే ఏంటో నాకు తెలుసు, నేను అనుభవించాను. రాత్రులు నిద్ర పట్టకపోతే బయటకు వచ్చి మా ఊరిలో కొంతమందికి పశువులు ఉంటే ఆ పశువులు తొక్కేసినటువంటి గడ్డి తెచ్చుకొని మంట వేసుకుని కాగుతూ ఉండేవాళ్ళం. ఆ రాత్రి చలి నుండి తప్పించబడడానికి పగటి కాలంలో అక్కడక్కడికి వెళ్ళి కొంచెం కమ్మలో, కొంచెం ఆ ఎలకలు కొట్టేసినటువంటి డొక్కలో గుల్లలో ఏవో తెచ్చుకుని పోగు చేసుకుని అలా ఉంటూ ఉండేవాళ్ళం. పక్కన సరైన పరుచుకోనకు బట్ట ఉండేది కాదు.
కప్పుకోవడానికి బట్ట ఉండేది కాదు. నా అనుభవాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఏదైతే రైతులు ధాన్యం పడతారో గోనె సంచి అంటాం కదా, ఆ గోనె సంచి పక్కనేసుకుని ఆ గోనె సంచి మీద పడుకున్నటువంటి దినాలు నా బ్రతుకు మీకు తెలుసో లేదో ప్రియులారా. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితుల్లో చలి నుండి తప్పించబడ్డానికి చాలా ప్రయాసపడుతూ ఉండేవాళ్ళు. కాబట్టి అలాంటి పరిస్థితులు చూచినటువంటి సెయింట్ నికోలస్ ఆలోచన చేశాడు. నా వల్ల ఏదైనా నేను వీళ్ళకి ఉపకారం చేయగలనా అని ఆలోచన చేశాడు. అయితే నేను ఎంత మట్టికి చేయగలను, చేయలేను అని అనుకున్నాడు. కానీ నా వల్ల అయినంత మట్టికి ఏదో చెయ్యాలి అని చెప్పి ఆరాటముతో అనేకులకి సహాయం చేస్తూ ఉంటూ ఉండేవాడు. అయితే ఒకటి, ఈయన క్రిస్మస్ తాత అని ఎందుకు ఆయన్ని పిలిచారు అని అంటే, ఈయన సెయింట్ నికోలస్ నేరుగా సహాయం చేస్తే నేరుగా సహాయం చేస్తే అతని దగ్గరకు వచ్చినటువంటి వారికి సహాయం చేస్తే ఒకడికి ఇవ్వచ్చు, ఒకడికి ఇవ్వలేనేమో అని చెప్పి ఆయన ఇచ్చినట్టుగా తెలియకూడదని చెప్పి ఆయన మారువేషంలో ఆ రూపంలో తిరుగుతూ ఉండేవాడు. అంటే ఒక ముసలాయనలాగా ఒక ముసలాయనలాగా ఒక మారువేషం వేసుకొని రాత్రి వేళల్లో మాత్రమే ఆయన తిరుగుతూ ఉండేవాడు. అంటే రాత్రి వేళల్లో ఈయనకి ఎలా తెలుస్తుంది ఎవరికి సాయం చెయ్యాలి అని అంటే, పగటి కాలంలో ఆయనకి గుర్రం బండి ఉండేదట. ఆ గుర్రం బండి మీద ఆయన తిరుగుతూ ఉండేవాడంట పగటి కాలంలో. ఎక్కడ ఎవరు ఎలాంటి అవసరతల్లో ఉంటూ ఉన్నారు, ఏ ప్రాంతంలో ఎలాంటి ప్రజలు ఉంటున్నారు అని తెలుసుకుంటూ ఉండేవాడట. రాత్రి కాలాల్లో ఆహారాన్ని సమకూర్చుకొని, డబ్బులు సమకూర్చుకొని, ఏ మూలన ఉన్న వాళ్ళకి ఏం కావాలి, ఈ పేటలో ఉన్న వాళ్ళకి ఆహారంతో ఇబ్బంది పడుతున్నారా, ఈ పేటలో ఉన్న వాళ్ళు డబ్బు కొరకు ఇబ్బందులు పడుతున్నారా, వాళ్ళకి కనీస అవసరతలు తీర్చాలి అనే ఉద్దేశంతో సెయింట్ నికోలస్ ఆరాటపడుతూ ఉండేవాడట. ఒక రోజుని ఒక రోజుని ఒక ఇంటిలో ఒక తండ్రికి ముగ్గురు ఆడబిడ్డలు పుట్టారట. ఆడబిడ్డలు ముగ్గురు పుట్టారు. ముగ్గురు కూడా పెరిగి పెద్దవారయ్యారు. పెళ్ళిళ్ళు చేయాలి పెళ్ళిళ్ళు చేయాలి. ఇప్పుడు తండ్రి యొక్క పరిస్థితి ఏంటంటే పెళ్ళిళ్ళు చేయలేనటువంటి పరిస్థితి. అప్పటి కాలాల్లో ఎలాగుండేదంటే పెళ్లి చేయలేకపోతే బానిసలుగా అమ్మేసేవారు, బానిసలుగా ఇచ్చేసేవారు. ఈ తండ్రి కూడా ఎలాగే అనుకున్నాడు, పెద్ద పిల్లకి పెళ్ళిడు వచ్చింది, ఇప్పుడు పెళ్లి చేయలేను, బానిసగా అమ్మేద్దాము అని చెప్పి, లేకపోతే బానిసగా అమ్మితే కొంచెం డబ్బులు ఇచ్చి తీసుకెళ్తూ ఉంటూ ఉండేవారు. కాబట్టి ఈయనేమనుకున్నాడంటే, అమ్మేస్తే నాకు కొంచెం డబ్బులు వస్తాయి, నేను మరలా ఇద్దరు పిల్లల్ని పెంచుకోవచ్చు అని చెప్పి పెద్ద పిల్లకి అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో సెయింట్ నికోలస్కి ఈ విషయం తెలిసింది. ఎప్పుడైతే సెయింట్ నికోలస్కి ఈ విషయం తెలిసిందో, అర్ధరాత్రి వేళ తనకు కావలసినటువంటి, అంటే ఆ బిడ్డకి వివాహం చేయడానికి కావలసినటువంటి ధనాన్ని పట్టుకొచ్చి ఆ ఇంటి వారికి కూడా తెలియకుండా కిటికీలో నుండి ఆ ఇంటిలోనికి జారవిడిచాడు. సరే, పొద్దున్న లేచి చూసుకునేసరికి చాలా సంబరం, కానీ ఎవరిచ్చారో తెలియదు. ఇలాగ జరుగుతూ ఉంది. సరే, రెండో పిల్ల పెద్దదైంది. రెండో పిల్లకు పెళ్లి చేయాలనుకున్నాడు, కానీ పరిస్థితులు అనుకూలం లేదు. కాబట్టి ఇప్పుడు ఈ బిడ్డను కూడా బానిసత్వానికి అమ్మేద్దాం అనుకున్నాడు. అటువంటి పరిస్థితుల్లో మరలా సెయింట్ నికోలస్కి ఈ విషయం తెలిసింది. తెలిసి మరలా అర్ధరాత్రి వేళ ఆ డబ్బును జారవిరిచాడు. ఎప్పుడైతే మరలా ఇలా జరిగిందో ఒక పక్క ఆశ్చర్యానికి గురవుతూ, నా విషయాలు ఎవరికి తెలుస్తూ ఉన్నాయి, నేను అనుకుంటున్నటువంటి విషయాలు, నేను నా కుటుంబంతో మాట్లాడుతున్నటువంటి విషయాలు ఎవరికి తెలుస్తూ ఉన్నాయి అని చెప్పి ఆలోచన చేసుకుంటూ ఉన్నాడు. కానీ అంతు చిక్కలేదు. ఈ లోగడ మూడో పిల్ల కూడా పెద్దదయింది. మూడో పిల్లని అమ్మేద్దాము అని అనుకోకుండా ఈ మూడో బిడ్డకి వివాహం చేద్దాము అనే ఉద్దేశంతో బిడ్డకి సంబంధాలు చూస్తూ ఉన్నాడు. సంబంధాలు చూస్తూనే అంటా ఉన్నాడు, నా దగ్గర డబ్బు లేదు, బిడ్డకి ఎలా పెళ్లి చేయాలో తెలియట్లేదు, అమ్మేద్దాం అనుకుంటున్నాను కానీ అమ్ముదాము అని అనుకోవట్లేదు అని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇలాగ పరిస్థితుల్లో ఇతని ఆలోచన ఏంటంటే, నా పెద్ద బిడ్డను బేరం పెట్టినప్పుడు, రెండో బిడ్డను బేరం పెట్టినప్పుడు ఇలాగూ సహాయం జరిగింది, అసలు ఎవరు ఈ సహాయం చేస్తున్నారు నేను తెలుసుకోవాలని చెప్పి ప్రతిరోజు కూడా రాత్రి తొమ్మిది దాటిన తర్వాత ఆయన ఆ పక్కింటి దగ్గర కొంచెం చెట్టు ఒకటి ఉంటే ఆ చెట్టు మీదకి వెళ్ళి ఇంచుమించు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా రాత్రి చెట్టు మీద ఉండి చూస్తూ ఉండేవాడట. ఎవరైనా వస్తారా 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 ఏంటి ఎవరట్టుకొచ్చేస్తున్నారు కానీ. ప్రియులారా, అలాగా ఒకటి రెండు రోజులు గడిచింది. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక పెద్ద ముసలాయన వచ్చి ఆ ధనాన్ని ఆ ఇంట్లో విడవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఈయన చెట్టు మీద నుండి గబగబా దిగి ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరెవరు అని అడిగితే ఆయన వేసుకున్నటువంటి మారువేషం తొలగిపోయింది. ఆయన ఎవరు అని అంటే సెయింట్ నికోలాస్. మరి సెయింట్ నికోలాస్ ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అంటే ఆయన ఉద్దేశం కూడా ఏంటి అని అంటే, ప్రతి పేదవాడు కంటి నిండా నిద్రపోవాలి, కడుపు నిండా ఆహారం తినాలి అనే ఉద్దేశంతో ఎవరు బాధపడకూడదని తనకున్నటువంటి డబ్బుని అనేకులకు దానం చేస్తూ వస్తూ ఉండేవాడు. ఆ సమయంలో ఆయన్ని అలాగూ పరిచయం చేయడంతో అప్పుడున్నటువంటి బిషప్లు ఆయన చేసిన దాన ధర్మాలను బట్టి, ఆయన యొక్క కార్యక్రమాలను బట్టి ప్రియులారా ఆయన్ని ఆర్చ్ బిషప్గా ప్రకటించి ఆయన్ని శాంటాక్రూస్గా ప్రకటించారు. అది క్రిస్మస్ తాత యొక్క ఉద్దేశం. అయితే నేనేం చెప్పాలి అనుకుంటూ ఉన్నాను అని గనక ఆలోచన చేస్తే, ఈ క్రిస్మస్ సందర్భంలో ఈ క్రిస్మస్ సందర్భంలో నేనేం చెప్పాలనుకుంటూ ఉన్నాను అని అంటే, ప్రియులారా, రెండు వేల సంవత్సరాల కిందట కృప కలిగినటువంటి క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని గనక ఆలోచన చేసినట్లయితే, డబ్బు మనకి అదే అవసరం అనుకుంటే ఆయన డబ్బు ఇవ్వడానికి వచ్చేవాడు. ప్రియులారా, రోగాల నుండి బాపటమే మోక్షము అనుకుంటే కేవలము రోగాలను బాగు చేయడానికి మాత్రమే ఆయన ఈ లోకానికి వచ్చేవాడు. కానీ డబ్బు లోకంలో ఉన్నటువంటి మదర్ తెరీసా లాంటి వారు, సెయింట్ నికోలస్ లాంటి వారు పంచగలుగుతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, రోగాలను డాక్టర్లు బాగు చేయగలుగుతూ ఉన్నారు. కానీ భూమి మీద ఉన్నటువంటి ఏ మనిషి బాగు చేయలేంది, భూమి మీద ఉన్నటువంటి ఏ మనిషి తీయలేంది ఏంటి అని అంటే, ఒకటి పాపము నుండి విడిపించలేరు, రెండు శాపము నుండి విడిపించలేరు. ఎందుకు అని గనక ఆలోచన చేసినట్లయితే, మనకు కావలసింది ఇవ్వగలిగినటువంటి వాడు ఆయనే, మనకు కావలసింది ఇవ్వడానికి వచ్చినటువంటి వాడు ఆయనే. మనకేం కావాలి మనకేం కావాలి అని కనుక ఆలోచన చేస్తే, డబ్బు కావాలితే కష్టపడవచ్చు, ఎవరు దానం చేయొచ్చు, అది అవసరత తీరుతుంది. కానీ మన అవసరత ఏంటంటే, ఇప్పుడు మనం ఎలాగున్నాము అని అంటే, అపోస్తలుడైన పౌలు అంటాడు ఎఫెసీయులు రాసిన పత్రికలో రెండు అధ్యాయంలో, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండు అధ్యాయము మొదటి వచనంలో మనం ఎలాగున్నాము అని గనక ఆలోచన చేస్తే, తల్లి కుడి చేతి మీద ఉంటుందిరా, రేయ్ కుడి చేతి మీద ఉంటుంది. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉన్నారు. వినండి బిడ్డలారా, మనం ఏ స్థితిలో ఉన్నాము అని అంటే చచ్చిన స్థితిలో ఉన్నాం. అదేంటంటే పాస్టర్ గారు ఇప్పుడు బ్యూటీ చూస్తుంది నా వంక, పాస్టర్ గారు మాట్లాడుతూ ఉన్నారే, పాస్టర్ గారు ఇంకా ఊపిరి విడుస్తూ ఉన్నారే, అటు ఇటు ఊగుతూ ఉన్నారే, ప్రాణం ఉంటేనే ఊగుతుంది కదా, ఈయనేంటి చచ్చిన వారము అని అంటా ఉన్నాడు అన్నట్టుగా. వినండి ప్రియండి వినండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది, జీవించుచున్నామన్న పేరు ఉంది కానీ మృతులం. ఎలాగ మృతులమయ్యాము అని కనుక ఆలోచన చేస్తే, శారీరకంగా మనం బ్రతుకున్నాము, శారీరకంగా ప్రియులారా మనం మాట్లాడుతూ ఉన్నాం, శారీరకంగా మనం చూడగలుగుతూ ఉన్నాం, శారీరకంగా మనము అన్ని పనులు చేయగలుగుతూ ఉన్నాం. ఏ విషయంలో చచ్చిపోయాము అని అంటే ఆత్మ విషయంలో చచ్చిపోయాము. దేవునికి స్తోత్రం కలిగిన గాక, హల్లెలూయా. ఏ విషయంలో చచ్చిపోయాము అని అంటే పాపముల విషయంలో చచ్చిపోయాము. అందుకే పౌలు భక్తుని ద్వారా ఏమని రాశాడంటే, మనము అపరాధముల చేతను పాపముల చేతను, అంటే అపరాధం మనల్ని ఏం చేసిందంటే చంపేసింది అన్నమాట. ఎలా చంపేసింది అని గనక ఆలోచన చేస్తే, ఉదాహరణకు మరణము అని మనం అంటాం. మరణం అంటే ఏంటి అమ్మ? మరణము అంటే ఏంటి అమ్మ?
శరీరం నుంచి ఆత్మ వేరవ్వడము ఏమంటాము? మరణం. అంటే మరణము అనే మాట ఎవరిని గురించి ఉపయోగిస్తాము అంటే అతనిలో ఇంకా ఏముండదు? స్పర్శ ఉండదు. అతనిలో ఏముండదు? కదలికలు ఉండవు. ఈ ఆత్మీయ మరణం ఎలాంటిది అని అంటే శారీరకంగా బ్రతుకుంటాం కానీ వాత వేయబడినటువంటి మనస్సాక్షి వచ్చేస్తుంది. ఏ మనస్సాక్షి అమ్మా? వాత అంటే తెలుసా? వాత అమ్మా, వాత అంటే ఇదివరకు పశువులకి కొన్ని రోగాలు వస్తే, మనుషులకి కొన్ని రోగాలు వస్తే, ఇప్పుడులాగా అప్పుడు డబ్బులు లేవు కాబట్టి పరిగెత్తుకుని ఆ ఎండి గారి దగ్గరికి వెళ్ళడానికి, రమేష్ గారి దగ్గరికి వెళ్ళడానికి, ప్రశాంతి హాస్పిటల్కి వెళ్ళడానికి, కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళడానికి, ఇప్పుడులాగా అప్పుడులో డబ్బులు లేవు, డాక్టర్లు కూడా లేరు. కాబట్టి అప్పుడు ఏం చేసేవారు అని అంటే రోగాలకి పశువులకు కానీ మనుషులకి కానీ వాతలు పెడుతూ ఉండేవారు. వాతలు అంటే ఏంటి? కాల్చటం అన్నమాట. ఎలా కాల్చేవారు అని అంటే ఎలా కాల్చేవారు అని అంటే ప్రియులారా, దానికి కూడా ప్రత్యేకింపబడిన వాళ్ళు ఉంటూ ఉండేవారు. వారిని పిలిచేవారు, వాళ్ళు వచ్చేవారు. వాళ్ళు వచ్చిన తర్వాత పొయ్యి వెలిగించి పొయ్యి మీద మూగుడు పెట్టి, మూగుడులో ప్రియులారా నూనెసి, ఆ నూనెలో ప్రియులారా మనల్ని పడుకోబెట్టి ఆ మనల్ని పడుకోబెట్టి ఆ నూ ఆ వచ్చినటువంటి వారు రెండో మూడో సూదులు అట్టుకొచ్చేవారు. సూదులు అట్టుకొస్తే వాళ్ళు ఏం చేసేవారు అని అంటే వాళ్ళు పట్టుకొచ్చినటువంటి సూదితో ఇక్కడ పొయ్యి మీద మరుగుతూ ఉన్నటువంటి నూనె ఏదైతే ఉందో ఆ సూదే ఈ నూనెలో ముంచి, ఈ నూ సూది కొంచెం వేడెక్కిన తర్వాత, అంటే నూనెలోనే వేడెక్కాలి, వేడెక్కడానికి మళ్ళీ అగ్గి మీద వేడి చేయొచ్చు కదా అనుకుంటారేమో మీరు, కాదు, నూనెలో మాత్రమే వేడెక్కాలి. అలా నూనెలో వేడెక్కినటువంటి ఆ సూదిని కడుపు మీద కాలుస్తూ ఉంటూ ఉండేవారు. ఇంచుమించు పది మచ్చలని, పదిహేను మచ్చలని, అంటే వాతలు అంటారన్నమాట. మా అమ్మ నాకు కూడా పెట్టించింది అండి. ఇప్పుడు ఆ వాతలు ఏంటి అని అంటే కడుపు మీద ఉంటాయి కదా, కడుపు మీద ఉంటాయి కదా, ఈ వాత మీద గిల్లామనుకోండి స్పర్శ ఉండదు. ఈ వాత మీద కొట్టామనుకోండి దెబ్బ తగలదు. ఎందుకు? అలవాటు అయిపోయింది దానికి. ఏం అలవాటు అయిపోయింది? అక్కడ శరీరం బండబారిపోయింది, శరీరం మొద్దుబారిపోయింది, దానికి స్పర్శ ఉండదు, దానికి ఏమీ తెలీదు. కాబట్టి ప్రియులారా, ఆత్మీయంగా చచ్చిన స్థితి అని అంటే వాత వేయబడిన మనస్సాక్షి అన్నమాట. బ్రతుకుచున్నామన్న పేరుంటుంది కానీ పరలోకానికి ఏమాత్రం అర్హులము కాని పరిస్థితి అన్నమాట. వినండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కాబట్టి మనము ఎలాగున్నాము అని అంటే పాపముల చేత, అపరాధముల చేత, చచ్చిన స్థితిలో ఉన్నాము. ప్రియులారా, కొన ఊపిరితో ఉన్న వాడిని బ్రతికించడానికి డాక్టర్స్ ఉన్నారు, కానీ శాపములో ఉన్నటువంటి వాడిని బ్రతికించడానికి ఏ వైద్యుడు లేడు. అందుకే ఆయన ఎందుకు ఎలాగ వచ్చాడు అని గనక ఆలోచన చేస్తే, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని ఆలోచన చేస్తే, చచ్చిన స్థితిలో ఉన్నటువంటి మన అవసరతను గుర్తించి చచ్చిన స్థితిలో ఉన్న మనలను బ్రతికించడానికి వచ్చినటువంటి వాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. గమనించాలి ప్రభునందు మిక్కిలి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అపరాధముల చేత చచ్చిపోతే ఏం జరుగుతుంది? అపరాధముల చేత కొట్టబడితే ఏం జరుగుతుంది? ఈ విషయం మనకు అర్థమవ్వాలి. ఏమి అర్థమవ్వాలి అని కనుక ఆలోచన చేస్తే, అపరాధములో చచ్చినటువంటి వారు పరలోకానికి అర్హులు కాదు. వింటున్నారా? అపరాధములో చచ్చిన వారు పరలోకానికి అర్హులు కారు. లోకంలో ఒక సామెత ఉంది, రక్తహీనత. రక్తహీనత అంటే ఏంటమ్మా? రక్తహీనత ఉంటే ఏమవుతుంది? ఆరోగ్యం దేనిదేనము దిగజారిపోతుంది. అయ్య బాబోయ్, ఏం తెలియనట్టున్నారేంటి? రక్తహీనత ఏమవుతుందమ్మా? ఆరోగ్యం రోజు రోజుకి దిగజారిపోతుంది, శరీరం పాలిపోతుంది, రంగు మారిపోతుంది, ఆడికి హుషారుండదు, కూర్చున్న కాడే కూర్చుంటాడు, లెగలేడు, కాళ్ళలాగేస్తాయి, నడుములాగేస్తుంది. ప్రియులారా, వాడు రంగు ఈడు మా ఓడు తెలుపు వచ్చేస్తున్నాడు అనుకుంటాం, తెలుపు కాదు అది శోభ రంగు. వినండి బిడ్డలారా, దాన్ని ఏమంటారమ్మా? రక్తహీనత. ఆత్మీయంగా ప్రియులారా భక్తిహీనత. భక్తిహీనత ఎలా ఉంటుందో తెలుసా? రక్తహీనత ఉన్నవాడు ఎలాగుంటుందో భక్తిహీనత ఉన్నవాడు పరిస్థితి కూడా అంతే. భక్తిహీనత నిన్ను అక్కడికి వెళ్ళనివ్వదు. ఎక్కడికి? దేవుని దగ్గరికి వెళ్ళనివ్వదు, మోక్షానికి వెళ్ళనివ్వదు, పరలోకానికి వెళ్ళనివ్వదు, శాంతి సంతోషం సమాధానం నీకు రానివ్వదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రెండు చాలా ప్రమాదం. ఏది? ఒకటి రక్తహీనత, రెండు భక్తిహీనత. రక్తహీనత ఆరోగ్యానికి మంచిది కాదు, భక్తిహీనత భక్తికి మంచిది కాదు. భక్తిహీనతలో ఉన్నటువంటి మనలను బ్రతికించడానికి వచ్చినటువంటి వాడు. ఆమేన్. భక్తిహీనతలో మనం దూరముగా తరమబడుచున్నటువంటి మనలను ఆయనకు సమీపస్తులుగా చేయడానికి వచ్చినటువంటి వాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ప్రియులారా, తిమోతి మొదటి పత్రికలో మొదటి అధ్యాయము పదిహేనవ వచనంలో మనం చదువుతున్నాము. ఆయన ఎందుకు వచ్చాడయ్యా అని గనక ఆలోచన చేస్తే ప్రియులారా, పాపులను రక్షించడానికి వచ్చాడు. ఎవరు పాపులు?
ఎవరు పాపులు అని అంటే రోమా పత్రికలో మూడో అధ్యాయంలో చదువుతున్నాము, అందరూ పాపులే. పదకొండవ వచనంలో చదువుతాము, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. ఇరవై మూడవ వచనంలో చదువుతాము, అందరూ కూడా దేవుని మహిమను దూరం అయిపోయారు అని. ఆరు ఇరవై మూడులో చదువుతాము, ఆరు ఇరవై మూడులో పాపం, రోమా ఆరు ఇరవై మూడులో పాపము వలన వచ్చు జీతము మరణం. వింటున్నారా? ఈ మరణం ఎలాగుంటుంది అని అంటే పాతాళానికి తీసుకుని వెళ్తూ ఉంది. పాపము వలన వచ్చు మరణము నిన్ను పాతాళానికి తీసుకుని వెళ్తుంది. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి అంటే నువ్వు పాపమును బట్టి మృతి చెందకూడదు. దేవునికి స్తోత్ర. నీవు పాపమును బట్టి మృతి చెందకూడదు. నువ్వు ఎలా మృతి చెందాలంటే నీ పాపమును ఒప్పుకొని మృతి చెందాలి, నీ పాపమును విడిచిపెట్టి మృతి చెందాలి, నీ పాపమును అంగీకరించి మృతి చెందాలి. పాపమును అంగీకరించిన వారే, పాపమును ఒప్పుకున్న వారే, పాపమును విడిచిపెట్టిన వారే ఆయన రక్తంలో కడగబడిన వారు. వారు మాత్రమే ప్రియులారా నిత్యత్వానికి అర్హులు. అలా పొందకపోతే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం చేసే దాన ధర్మాలు, ఈ కార్యాలు మనల్ని ఆయన దగ్గరికి చేర్చవు. మన దాన ధర్మాలు ఆయన దగ్గరికి చేర్చవు. మనకు కావలసినటువంటి రూఢి రుజువు ఏంటి అని అంటే లూకా సువార్త పదహారో అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాము, ధనవంతుడు దరిద్రుడు. దరిద్రుడు చనిపోయినప్పుడు పదహారు ఇరవై రెండులో దేవదూతలు వచ్చి ప్రియులారా అతన్ని ఎక్కడ తీసుకుని వెళ్ళి అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు తీసుకుని వెళ్ళి. ధనవంతుడు చనిపోయినప్పుడు పాతాళపు దూతలు వచ్చి పాతాళానికి తీసుకుని వెళ్ళిపోయి. చూడండి ప్రియులారా, ఇక్కడ నేను రెండు విషయాలు జ్ఞాపకం చేస్తాను. దరిద్రుడు పాపమును ఒప్పుకున్నవాడు, దరిద్రుడు అపరాధమును ఒప్పుకున్నవాడు. నీ ఈ యొక్క ధనవంతుడు అనుకుంటూ ఉన్నాడు, నేను చేసే దాన ధర్మాలు నన్ను కాపాడుతాయి అనుకుంటూ ఉన్నాడు. యెషయా గ్రంథంలో రాయబడి ఉంది, మన మంచి క్రియలు ఏ అయితే ఉన్నాయో, మన నీతి క్రియలు ఏ అయితే ఉన్నాయో, మనం చేసే మంచి పనులని ఏదైతే మనం చెప్పుకుంటున్నామో అవి దేవుని సన్నిధిలో మురికి గుడ్డలతో సమానమట. ఏ గుడ్డలు? మురికి గుడ్డ. మీకు తెలుసా ఎలా ఉంటుందో? ఇప్పుడు ఏం తెలిసి వీళ్ళందరికీ కూడా సోడాలు సబ్బులు ఎట్టుకునేవాళ్ళు కదా, సర్పలు సబ్బులు ఎట్టుకునేవాళ్ళు కదా. మా టైంలో మేము బట్టలు గుంజేటప్పుడు సబ్బులు అంటే ఏంటో మాకు తెలియదు, సర్ప అంటే ఏంటో తెలియదు నాగరత్నం గారు, సోడా మాత్రమే మాకు తెలుసు. ఏండి ఆ సోడా పట్టుకొచ్చి దాంట్లో నానబెట్టి ఆ పొయ్యి మీద పెట్టి కుండలో పెట్టి ధాన్యం ఉడకబెట్టినట్టుగా ఉడకబెట్టేవాళ్ళు. మా అమ్మ మా మా అమ్మ ఒక్కో బట్ట తీసేలా చూసేది, ఏంటమ్మా అంటే ఉడికిందో లేదో చూస్తున్నాను రా బాబు అంటే నాకు ఆశ్చర్యం వేసేది. ఇదేంటిది అన్న అన్నంగినా ఇదేనా వడ్లిగినా ఉడికిందో లేదో చూస్తానంటాను అనుకునేవాడిని. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఉడకబెట్టడంలో పరమార్థం ఏంటి అని అంటే ఆ బట్టకున్నటువంటి మురికంతా పోవాలి. అలా ఉడకబెట్టిన తర్వాత అది కాలువలో పట్టుకెళ్ళి బండ మీద వేసి బా బాత్తే ఉంటుంది మరి. అబ్బా వాసన చూడాలప్పుడు ఏండి, మురికి వాసన, మురికి ఆ కాలమంతా కూడా రంగు మారిపోతుంది. ప్రియులారా, మురికి మన దేహం మురికి, మనం మురికి. మన చెయ్యి ఎంత మంచి చెయ్యో అప్పుడప్పుడు అంటుంటారు, అమ్మా నీ చల్లని చేత్తో దీవించమ్మా, నీ చల్లని చేత్తో నువ్వు బోని చేసావనుకమ్మా, ఇంక ఈ రోజంతా వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలేనమ్మా అంటారు. మన చెయ్యి ఎంత మంచిదో చెప్పనా? మీ చెయ్యే కాదు, నా చెయ్యి కూడా ఎంత మంచిదో చెప్పనా? ఆవగాయ పచ్చడిలో పెట్టండి ప్రియులారా. కొంచెడు పచ్చడి చేసుకుంటే ఆ పచ్చడిలో ఇవాళ చెయ్యెట్టి రేపు చూడండి ఆ పచ్చడి సంగతి ఏమైపోద్దండి. ఎందుకు? మన చెయ్యి మంచి చెయ్యి కదా. వినండి వినండి బిడ్డలారా, నీతి ఆ మాత్రము లేదు, మంచి ఆ మాత్రము లేదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనలను బాగు చేయడానికి, అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనలను రక్షించటానికి వచ్చినటువంటి వాడు యేసుక్రీస్తు. ప్రియులారా, లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుతున్నాము. ఎందుకు వచ్చాడు ఆయన అంటే నశించిన దానిని వెదకి రక్షించడానికి. ఏం నశించిపోతుంది అని అంటే ఈ దేహంలో ఉన్నటువంటి ఆత్మ నశించిపోతుంది. ఈ ఆత్మ నశించకూడదని ఆత్మను రక్షించడానికి మానవ రూపుడుగా ఈ లోకానికి వచ్చినటువంటి వాడు, మానవాతీతునిగా ఈ లోకానికి వచ్చిన వాడు, తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చినటువంటి వాడు. కాబట్టి మూడు మాటలు జ్ఞాపకం చేస్తాను. ఎందుకు ఆయన వచ్చాడు అని అంటే అపరాధముల చేత చచ్చిన మనలను బ్రతికించడానికి వచ్చాడు. ఎందుకు ఆయన వచ్చాడు అని అంటే పాపముల చేత చచ్చిన వారిని బ్రతికించడానికి ఆయన వచ్చాడు. మూడో మాట, నశించిన దానిని. ఏమి నశిస్తుంది అని అంటే మన ఆత్మ నశిస్తుంది. కాబట్టి నశించిపోతున్నటువంటి ఆత్మను వెదకి రక్షించి పాతాళము నుండి పరలోకానికి చేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన ఈ లోకంలోకి వచ్చింది మనకు ఉద్యోగాలు ఇవ్వడానికి రాలేదు, మనకి ఇల్లులు ఇవ్వడానికి రాలేదు, మనకు పెళ్ళిళ్ళు చేయడానికి రాలేదు. చాలామంది అంటారు, నేను యేసు ప్రభు దగ్గరని వచ్చిన తర్వాత, యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత పెళ్ళి అయ్యింది. నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నా పెళ్ళి అవుద్ది, నమ్ముకోకపోయినా పెళ్ళి అవుద్ది. యేసు ప్రభు దగ్గరికి వచ్చినా ఉద్యోగం వస్తుంది, యేసు ప్రభు దగ్గరికి రాకపోయినా ఉద్యోగం వస్తుంది. కానీ యేసు ప్రభు దగ్గరికి వస్తే నువ్వు రక్షించబడతావు, యేసు ప్రభు దగ్గరికి రాకపోతే నీవు శిక్షించబడతావు. అందుకే ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాంతంలో ఉన్నాం. ఇంకా ఎవరైనా రక్షించబడకుండా, ఇంకా ఎవరైనా సిలువ రక్తంలో కడగబడకుండా, ఇంకా ఎవరైనా ఆయనను చేర్చుకోకుండా ఉంటే రక్షణ పొందడానికి ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. రేపు నీది కాదు, గుర్తుపెట్టుకో. రేపు నీది కాదు. రేపు ఈ మందిరం ఉంటుంది, నేను ఉంటానో లేదో తెలియదు. రేపు ఈ మందిరం ఉంటుంది, నువ్వు ఉంటావో లేదో తెలియదు.
ఎప్పుడు ఉన్న సమయాన్ని అప్పుడే సద్వినియోగం చేసుకుందాం. ఎప్పుడు ఉన్న అవకాశాన్ని అప్పుడే మనం వాడుకుందాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. దేనికి? రక్షణ పొందడానికి, రక్షించబడ్డానికి, నిన్ను రక్షించడానికి రక్షకుడుగా ఈ లోకానికి. అందుకే మనం పాడుకుంటూ ఉంటాము, రక్షకుడు ఉదయించినాడు. రక్షకుడు భక్షకుడు కాదు, నిన్ను రక్షించడానికి వచ్చినటువంటి వాడు, నిన్ను విమోచించడానికి, నీ కొరకు ప్రాణత్యాగం చేయడానికి వచ్చినవాడు. అన్నిటికంటే ముఖ్యంగా నేను ఇందాక ప్రారంభంలో అన్నాను, ఈ క్రిస్మస్ అంటే ఇచ్చే పండుగ. ప్రియులారా, తండ్రి అయినటువంటి దేవుడు తన ఏకైక కుమారుణ్ణి మన కోసం కానుకగా ఇచ్చేశాడు. దేవునికి స్తోత్ర. మన కోసం అర్పణగా ఇచ్చేశాడు. మన కోసం బిడ్డలారా, ఆయన బలియాగం అవ్వడానికి ఆయన తన కుమారుని యొక్క చెయ్యి విడిచిపెట్టాడు. కాబట్టి ప్రియులారా, ఈ క్రిస్మస్ పేరుతో మనం కూడా అనేకులకు వీలైతే అవకాశం ఉంటే సహాయం చేద్దాం, అనేకుల కొరకు పాటుపడదాం. ఒకవేళ నీవే రక్షించబడకపోతే రక్షించబడ్డానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలను మన కొరకు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, గనుడా, నీ కొందనాలు. అందించిన వర్తమానాన్ని దీవించు. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.